పాల్గొన్నారు, మీ యొక్క అనుభూతి చెప్తారా? ముందు మీ పేరు చెప్పండి.
నా పేరు వేగుంట రాము. నిత్యాన్నదానం కాదు, ప్రతి శనివారం ఇక్కడ వెంకటేశ్వర స్వామి
అంటే ఏంటంటే నిత్య అన్న- నిత్యం అన్నదానాలు పాల్గొన్నారు. ప్రతి వారం శనివారం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. నిత్యం మీరు ప్రతి వారం మీరు అన్నదాన కార్యక్రమం పాల్గొన్నారు. మీ అన్నదాన కార్యక్రమం పాల్గొనడం వల్ల మీ మీకు వచ్చే అనుభూతి?
ఎంతో మనస్తృప్తి కలుగుతుంది. మనం చేయలేనటువంటి కార్యక్రమాన్ని తారక బ్రహ్మం గారు చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు చేస్తాంతో నేను కిందటి వారం మామూలుగా వచ్చాను. దీని గురించి గొప్ప తెలుసుకొని వీలైనంత వరకు హనుమాన్ జంక్షన్ ఉన్నప్పుడు ప్రతి వారం వచ్చి ఏదో రాములు వారికి ఉడత భక్తిలాగా ఇక్కడ సేవ చేసుకుందామని మనస్ఫూర్తిగా కలిగి వచ్చాను. ఒక వారం కిందటి వారం రావడం వల్ల నాకు చాలా మనసు ప్రశాంతత కలిగించడమే కాకుండా నాకు ఓ మంచి శుభసూచకమైనటువంటి పరిణామాలు కూడా కలగటంతో మళ్ళీ రెండో వారం వచ్చాను.
ఈ అన్నదాన కార్యక్రమం ద్వారా మీరు భక్తులకి ఏమైనా చెప్పాలనుకున్నారు?
ధర్మాన్ని ఆచరించండి, మంచికి కోసం నిలబడండి. దేవుడు ఎప్పుడూ కూడా ధర్మం పక్కనే నిలబడతాడు. ఇదే మన హిందూ మతం గొప్పతనం. ఇక్కడ ఇంకోటి ఏంటంటే భక్తులకి ఎంత శుచిగా, ఎంత రుచిగా, ఎంత క్వాలిటీతో అన్నదాన కార్యక్రమం ఎక్కడా చూడలేదు. ఒక తిరుమల దేవస్థానమే. మళ్ళీ ఈ హనుమాన్ జంక్షన్ లో కూడా ఆ తిరుమల దేవస్థానం లాగా అంత పవిత్రంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ అన్నదాన కార్యక్రమం ఈ యుగ యుగాలు నడవాలి ఈ గుళ్ళో అని కోరుకుంటున్నాం.